ఫ్రెండ్స్, ప్రతి ఇంట్లో చపాతీలు అనేవి మనం చాలా ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం. సాధారణంగా మనం తినే ఆహారంలో అన్నం లేదా చపాతీలు ఉంటాయి. అన్నం మధ్యాహ్నం లేదా నైట్ తినేవాళ్ళు కన్నా కూడా పగలు తినేవాళ్ళు ఎక్కువ ఉంటారు. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద తినేవాళ్ళు ఉంటారు. లేదు వెయిట్ తగ్గాలి, లేకపోతే డయాబెటీస్ తగ్గాలి, మేము హెల్తీగా ఉండాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా నైట్ టైము పుల్కాలు కానీ, చపాతీలు కానీ, జొన్న రొట్టెలు కానీ ఏదైనా కూడా చేసుకుంటూ ఉంటారు అనమాట. అయితే మనం ఒక్క ముప్పై రోజుల పాటు ఆపకుండా ఏదో ఒక టైంలో చపాతీని దీంతో కలుపుకుని తింటే ఖచ్చితంగా మన శరీరంలో ఒక అద్భుతం అయితే జరుగుతుందండి. అది ఏంటి అని తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇటువంటి ఎన్నో మీకు తెలియని విషయాలు, మనం ఏదో మన శరీర శరీరంలో హెల్త్ బాగుపడిపోవాలి అంటే పైనుంచి ఏదో తెప్పించుకుని తాగాలి, ఒక బాటిల్ వాటర్ బాటిల్ని వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కోవాలి అనేవి పూర్తిగా మనం అసలు నమ్మలేమన్నమాట. కానీ మన ఇంట్లో మనం రెగ్యులర్గా తీసుకునే ఆహార పదార్థాలని చక్కగా హ్యాపీగా కరెక్ట్గా కనుక తీసుకుంటే మనం మన ఆరోగ్యాన్ని ఎంతో గొప్పగా పొందవచ్చు అనమాట. సాధారణంగా మనం వెయిట్ లాస్ అవ్వటానికి, డయాబెటిక్ పేషెంట్స్కి, అలాగే థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే చిన్న పిల్లలకి బలం కోసము, కొంతమంది విపరీతంగా నీరస పడిపోతుంటారు. అంటే విటమిన్ డి లేకపోవడం, కాల్షియం లేకపోవడం, విటమిన్ బి ట్వెల్వ్ లేకపోవడం, వీటి వల్ల మనం రోజు చూస్తున్నాం జుట్టు ఊడిపోతుందండి, లేకపోతే బాగా అరికాళ్ళు మంటలు వస్తున్నాయి, ఎంత ఎక్సర్సైజ్ చేసినా బరువు తగ్గటం లేదు, ఇలాంటివి మనం చాలా వింటుంటాం కదా. అయితే మనం చేయవలసింది ఏంటి అంటే, ఏదో ఒక టైంలో ఒక్క చపాతీ అయినా సరే ఒక టీ స్పూన్ లేదా ఒక రెండు టీ స్పూన్లు, అంటే రెండు టీ స్పూన్లు ఈక్వల్ టు ఒక టేబుల్ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యితో ఆ చపాతీలు కాల్చుకుని మనం రోజుకి ఒక్కసారైనా తీసుకోవాలండి. ఎందుకని అంటే భారతీయ వంటకాల్లో చపాతీ చాలా ఎక్కువ తింటారు. చపాతీ తినడం వల్ల మనకి కావాల్సిన మంచి పిండి పదార్థాలు, పీచు పదార్థాలు వస్తాయి. కానీ ఉత్తి చపాతీ కన్నా కూడా మనం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కాల్చుకుని తింటే నెయ్యిలో ఉన్న అత్యద్భుతమైన ఆరోగ్య బెనిఫిట్స్ అన్నీ కూడా మనకు అందుతాయి అన్నమాట. ముఖ్యంగా నెయ్యితో పాటు చపాతీ తినడం వల్ల, ముఖ్యంగా ఆవు నెయ్యితో పాటు చపాతీ తినడం వల్ల ఆవు నెయ్యి శరీరంలో ఉన్న కొవ్వును కరిగిస్తుంది, రక్తంలో చక్కెర స్థాయిల్ని తగ్గిస్తుంది, అంతేకాదు రుచిని పెంచుతుంది. మనం మామూలుగా రెండు చపాతీలు తింటాము లేదా మూడు చపాతీలు తిందా తింటాం అనుకోండి, మనం ఏం చేస్తామంటే ఈ నెయ్యితో వేసి కాల్చుకుని తినడం వల్ల, అంటే per day one tablespoon నెయ్యి మాత్రమే మీ శరీరంలోకి వెళ్ళాలి. అంతకన్నా ఎక్కువ వెళ్తే మళ్ళీ మీరు లావయ్యే ప్రమాదం ఉంటుంది. మితంగా తీసుకోవాలి, అంటే ఇక్కడ తక్కువ తీసుకోవటమే కరెక్ట్గా తీసుకోవటం అన్నమాట. ఇక్కడ మనం నెయ్యితో కనుక చపాతీలు తింటే మన కడుపు చక్కగా నిండిపోయినట్టు ఉంటుందన్నమాట. వెంటనే ఆకలి వేయటము లేదా ఏదో తినాలనిపించటము లాంటివి ఉండవు. అంతేకాకుండా నెయ్యిలో బ్యూటరిక్ యాసిడ్ ఉంటుందండి. అంటే మనలో చాలామంది అజీర్తి సమస్యలతో బాధపడుతుంటారు. తిన్నది అరగకపోవడం, త్రేనుపులు రావటము, మలబద్ధకం ఇలాంటివి ఎన్నో చెప్పుకుంటూ వెళ్ళొచ్చు. వాటన్నిటికీ చక్కగా సహాయపడుతుంది ఈ సమస్యలన్నిటికీ తగ్గించడంతో. అందుకనే మనం ఒక్క టేబుల్ స్పూన్ చపాతీతో కలుపుకుని తింటే చాలా మంచిదన్నమాట. అంతేకాకుండా దీనిలో ఆహారంలో మంచి కొ హెల్దీ కొవ్వులు ఉంటాయి. ఇంకా vitamin A, vitamin D, vitamin E, vitamin K. సాధారణంగా విటమిన్ డి అనేది మనం మామూలుగా నోటి ద్వారా తీసుకుంటే అది చాలా తక్కువగా మన శరీరంలో ఇముడుతుందన్నమాట. బయట శరీర బయట సూర్యరశ్మి నుంచి మనం విటమిన్ డి తీసుకోవాలి. కానీ నెయ్యిలో అత్యద్భుతంగా ఉంటుంది విటమిన్ డి. అందులో ఆవు నెయ్యిలో ఆవుకి సూర్యనాడి అని ఉంటుందన్నమాట. ఆ నాడి నుంచి విటమిన్ డిని లాక్కుని అది పాలల్లోనూ ఆ పాల నుంచి వచ్చే నేతిలోనూ పుష్కలంగా ఉంటుందన్నమాట. నెయ్యి క్యాలరీలు అధికంగా ఉన్నప్పటికీ కూడా దాని నుంచి వచ్చే శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకని వన్ టేబుల్ స్పూన్ మాత్రం తీసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా మితంగా తీసుకుంటే నెయ్యిలో ఉన్న ఆరోగ్యకరమైన కొవ్వులు సిఎల్ఏ వంటివి శరీరంలో వాపు తగ్గిస్తాయి. చాలా మందికి నీరు పడుతూ ఉండటము, లేకపోతే కంటి కింద ఉబ్బు రావడము జరుగుతుంటాయి. గుండె ఆరోగ్య సమస్యలు కూడా వాళ్ళకి ఎదురవుతుంటాయి. అలాంటి వాళ్ళు ఒక్క టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకోవటం చాలా మంచిదండి. నెయ్యి చపాతీలను మృదువుగా, తేమగా, పొడిబారకుండా ఉంచుతుంది. అంతేకాకుండా మంచి రుచిని ఇస్తుంది. మేము చపాతీలు తినలేమండి, చపాతీలతోనే ఎందుకు తినాలి అనుకుంటే మాత్రం మీరు అన్నం తినేటప్పుడైనా వన్ టేబుల్ స్పూన్ చక్కగా అన్నంలో వేసుకుని తిన్నా, లేదంటే మీరు కూరల్లో వాటిల్లో పోపులు పెట్టుకుంటారు కదండి, తిరగమూత పెట్టుకుంటారు కదా, తిరగమూతలో కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని హ్యాపీగా తిన్నట్టయితే మీరు బరువు తగ్గుతారు, గుండె సమస్యలు తగ్గుతాయి, రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గుతాయి, థైరాయిడ్ తగ్గుతుంది, చర్మ సంబంధిత దురదలు లేకపోతే చర్మ సంబంధిత ఏదైనా ముడతలు రోగాలున్నా కూడా అవి వెంటనే పోతాయి. అంతేకాదు నెయ్యిలో చక్కగా పుష్కలంగా విటమిన్ డి ఉంటుందన్నమాట. అయితే ఇది చపాతీతోనే కాల్చుకుని తింటే ఏమవుతుంది అంటే వెయిట్ లాస్కి ఎక్కువగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే మనం భోజనం చేసేటప్పుడు ఎక్కువ అన్నం తీసుకుంటూ ఉంటాం. చపాతీలు తింటే బరువు తగ్గుతామని మనం నమ్ముతాం. ఎందుకంటే తక్కువ తింటాం చపాతీలు అంటే ఒకటి లేదా రెండు, మహా అయితే మూడు తింటూ ఉంటాం. అన్నం అంటే ఎక్కువ తింటాం కాబట్టి చపాతీలలో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ మాత్రమేనండి, ఒక మనిషికి వన్ టేబుల్ స్పూన్. అంతకన్నా తక్కువ తీసుకున్నా పర్లేదు కానీ ఎక్కువ మాత్రం తీసుకోకూడదు. అలా తీసుకుంటే మళ్ళీ మన లావయ్యే ప్రమాదం ఉంటుంది. కానీ వన్ టేబుల్ స్పూన్ అని అనుకుంటున్నాం కానీ అది దివ్యౌషధంలా పనిచేస్తుంది అనమాట. విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి ఛానల్ని లైక్ చేసి